ఓం శ్రీ సాయిరామ్. 1967వ సంవత్సరం సెప్టెంబర్ నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి రచింపబడిన భాగవత వాహిని గురించి తెలుసుకుందాం. సాయిరామ్. పరీక్షిత్ మహారాజు ఏ దేశమునకు వెళ్ళినను ఆయా దేశపు రాజులను మహారాజులను అతనిని హృదయపూర్వకంగా తమ తమ హోదాలకు తగినట్లు సైనిక వందనములను సైతము అర్పించి తమ తమ సహాయం ఏ రీతిగా కావాలనను సర్వవేళలందు సంసిద్ధులమని రాజునకు విన్నవించేవారు. రాజు కూడాను తమ సహాయమై మాత్రము తనకు అవసరము లేదని అను తమ తమ రాజ్యములలో ప్రజలకు సుఖశాంతులను అందించి వేద గో బ్రాహ్మణ స్త్రీల రక్షణను ప్రధాన లక్ష్యముగా భావించి దైవారాధన సలపవలని మాత్రము ఆదేశించేవాడు. అదే తనకు చేయు అమోఘమైన సహాయమని సంతసించేవాడు. కొన్ని కొన్ని ప్రధాన రాజ్యములందు పరీక్షిత్ మహారాజు యొక్క పూర్వరాజుల యొక్క కీర్తిని గానంలో గావించేవారు. పాండవులకు సంబంధించిన కథలను చెబుతుండేవారు. కృష్ణుడు పాండవులను ఎట్టి కృపతో చూచేవాడో, పాండవులు కృష్ణుని ఎంత భక్తి విశ్వాసంలో కొలిచేవారో తలచేవారో అవి మరింత భావోద్రేకులై చెప్పుకుంటుండేవారు. కృష్ణార్జునుల వేషంలో వేసియు మధ్య కృష్ణ పరమాత్మ చేయు నటన కలాపములను నాటక రీతిలో ప్రదర్శించేవారు. ఇవన్నీ చూస్తున్నటువంటి పరీక్షితుడు తనకు తెలియకనే అశ్రువులు రాల్చేవాడు. సూత మాగధ వంది జనములను కథకులను మహారాజుకు కృష్ణ పాండవుల కథలు శ్రవణము చేయుట మిక్కిలి ఇష్టమని తలంచి కనిపెట్టి మిగతా కథలకు స్వస్తి చెప్పి ఎక్కడ వెళ్ళినను ఈ విధమైన కథా కాలక్షేపంలో జరుపుదొచ్చిరి. మహారాజు కేవలం విని అంత మాత్రముతో ఆనందించుడి కాక అవి సంపూర్ణ సత్యములని మంత్రులతో గురువులతో విని మరింత గాఢమైన విశ్వాసములతో శ్రవణము చేయుచు గానము సలుపు వారిని ఎంతో స్నేహభావముతో చూస్తూ తగిన బహుమానములు అందించి వెళుతుండేవాడు. ఈ విధముగా పరీక్షిత్ మహారాజు కృష్ణ గానామృతమన్న ప్రాణముగా గురులేడివాడని దేశమంతయు వ్యాపించి కృష్ణ పరమాత్మను పాండవులను స్వయముగా చూచి కలిసి మెలిసిన వారు పరీక్షిత్తును కూడా వెలువడుచు దారులందు కాచుకొని ఉండేవారు. ఒక దినము మధుర నుండి తిరిగి వస్తుండగా దారిలో మహారాజు సందర్శనకై ఒక ముసలి బ్రాహ్మణుడు కాచుకొని ఉన్నాడు. మహారాజు ఆ బ్రాహ్మణుడు చూచి యోగక్షేమములు ముచ్చటించుతుండగా ఆ ముసలి బ్రాహ్మణుడు, మహారాజా, మునుపు మేము మీ తాతలైన ధర్మజుడు కృష్ణ పరమాత్మ సమక్షమును గావించిన అశ్వమేధ యాగమునకు ఋత్విక్కులుగా వెళ్ళిన వాళ్ళము. ఆ సమయంలో మా మహానుభావుడైన కృష్ణ పరమాత్మ ఇదే రీతిగా యోగక్షేమలను పరామర్శ చేశాను. నేడు మీ సంభాషణ ఆనాటి కృష్ణ పరమాత్మ సంభాషణ దృష్టికి తెప్పించుతున్నది అని కంటెదారులు కార్చాను. అది విని, ఆహా, మీరెంత ధన్యాత్ములు, స్వామి యజ్ఞశాలలో పరమాత్ముడైన కృష్ణునితో సంభాషణ సలుపుట అని తన భుజమున గల అంగవస్త్రమును తీసి క్రిందపరిచి తమను కూర్చొని పరమాత్మ సమాచారములు ఏవైనాను మీరు స్వయముగా అనుభవించినని తెలుపమని కోరాను. అంత ఆ వృద్ధ బ్రాహ్మణుడు, మహారాజా, ఆనాడు తెలియజేసిన పొరపాటును ఎంత మరొక ఎంత మరుతమనను సాధ్యము కాక నా గుండెను చీల్చుతున్నదని కంటి నీరు తుడుచుకుంటును. అంత మహారాజు, స్వామి, ఏ పొరపాటు జరిగినది? నేను వినతగినది అయినా సెలవిచ్చి నన్ను సంతృప్తి చేయుడు అని రెండు చేతులు పట్టుకొని మరింత దీనతతో అడిగాను. అందులకు బ్రాహ్మడు, మహారాజా, ఆనాడు యజ్ఞ దీక్ష ఋత్వికులైన మేమందరము దీక్షావస్త్రములు ధరించి యజ్ఞశాలకు ప్రవేశించుండగా యజ్ఞశాల ముఖద్వారమున కృష్ణ పరమాత్మ బంగారుపీటపై బంగారు పళ్ళెముంచి తన చేతులతో బంగారు బిందెలో నీరు పట్టుకొని, అబ్బా నేను చెప్పలేను, నోట మాట రాకున్నది అని వెక్కి వెక్కి వచ్చు దుఃఖమును ఆపుకొంచు మాటలు నిలుపును. బ్రాహ్మణుడు మంచి సమయమున మాటలు నిలుపుడు చూచి పరీక్షిత్ మహారాజు మరింత ఆతురతతో, ఏమి జరిగినది స్వామి, దయచేసి తెలుపుడు అని ప్రార్థించదూచి, రాజా ఏమని చెప్పుదును, మా ఋత్వికుల పాదములను ఆ బంగారు పళ్ళెములను ఉంచుమని ప్రతి ఒక్కరి పాదములను కడిగి తమ భుజముపై ధరించిన అంగవస్త్రముతో తుడిచి మా పాదతీర్థమును శిరస్సును చల్లుకొనెను. నేను ప్రధాన ఋత్వికునిగా ఉండుటచే అన్ని వివరములు నన్నే అడిగి తెలుసుకునేవారు. కడకు పూర్ణాహుతి దినము శంఖ చక్ర గదాధారిగా మాకందరికీ కనిపించి మమ్ము తరింపజేసిన ఆ పరమాత్మని విడిచి ఈ పండుకాయముతో ఈ లోకములో ఉండినందుకు కుమిలి కుమిలి నీరవుతున్న నా హృదయమునకు మీ దర్శనము ఎడారిలో సంచరించువానికి చలివిందులు లభించినట్లు నాకు లభించి తాపము చల్లార్చినది అని పరీక్షిత్ మహారాజు ఒక రెండు చేతులు పట్టుకొని అంగవస్త్రములో చుట్టుకొని వచ్చిన అక్షతలను శిరస్సుపై వేయించెను. అప్పుడు పరీక్షిత్ మహారాజు, స్వామి, ధన్యుడను, కృష్ణ పరమాత్మను చూడలేకపోయినాను, అతనిచే పూజింపబడిన పాదములు నాకు ప్రాప్తించానని బ్రాహ్మణుని పాదములపై పడి సాష్టాంగ నమస్కారము తెలిపి మంత్రులను పిలిచి ఆ బ్రాహ్మణుని పలగిపై ఎక్కించి తగినంత ధనం ఇచ్చి అతనిని తన స్వస్థానమైన గ్రామం తన గృహమున దింపిరమ్మని ఆజ్ఞాపించెను. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.